మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ Andhra మరియు తెలంగాణ.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టాకార్తి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కీలక ప్రెస్ మీట్ పెట్టారు. ఈ మధ్య వరుసగా మీడియా ముందుకు వస్తున్నారు, ఏదో ఒక సంచలన ప్రకటన చేసి వెళ్ళిపోతున్నారు. ఇవాళ కూడా 3 ఆందోళన కార్యక్రమాన్ని ప్రకటించారు పార్టీ తరఫున ప్రజల కోసం. డిసెంబర్ 11న రైతుల సమస్యల మీద, డిసెంబర్ 27న విద్యుత్ ఛార్జీల పెంపు మీద, జనవరి 3వ తారీఖున విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ మీద ఆందోళన కార్యక్రమాలు నిర్వహించబోతున్నట్టు, ప్రజల్ని కలుపుకొని కలెక్టరేట్ల దగ్గర నిరసన కార్యక్రమాలు, వినతి పత్రాలు ఇవ్వబోతున్నట్టు ప్రకటించారు. నిజంగా ప్రజా సమస్యల మీద పోరాటాన్ని సమర్థించాలి, ఆహ్వానించాలి. గతంలో ఈ ప్రజాస్వామ్య పద్ధతి ఉండేది కాదు, ఆందోళన కార్యక్రమానికి పర్మిషన్ వచ్చే కావు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, వైసీపీ అధికారంలో ఉండగా ఎలాంటి ఆందోళన కార్యక్రమాలకు కూడా పర్మిషన్ వచ్చే కావు. స్వయంగా Chandrababu నాయుడు గారిని ఇల్లు దాటనిచ్చేవాళ్ళు కాదు. Pawan kalyan గారు ఎన్నిసార్లు నిర్బంధించారో మీ అందరికీ తెలుసు. వైజాగ్ వస్తానంటే నిర్బంధించారు, గుంటూరు పోతానంటే నిర్బంధించారు. అనేక మార్లు ఆయన చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సమస్యల మీద ఉద్యమాలు చేపడతానని ప్రకటించడం సమర్థనీయం, ఆహ్వానించాల్సిన పరిణామం. కాకపోతే ఆయన ఎంచుకున్న 3 ఇష్యూస్ గురించి ఒకసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన చెప్పింది ఏంటి? రైతుల ధాన్యం కొనుగోళ్లు, పెట్టుబడి సహాయం, ఉచిత బీమా, ఈ 3 విషయాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ మేము డిసెంబర్ 11వ తారీఖున రైతులతో కలిసి కలెక్టరేట్ దగ్గర ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి కలెక్టర్లకు వినతి పత్రాలు ఇస్తామని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా పంట కొనుగోలు ఎలా జరిగాయి? అక్కడ పంట కొనుగోలు ప్రభుత్వం చేయకపోవటం ఫలితంగా Andhra రైతులు తెలంగాణకు వచ్చి పంట నమ్ముకునేవాళ్ళు. బోర్డర్లో ఉన్న ఖమ్మం జిల్లాలో లేదా నల్గొండ జిల్లాలో పంట నమ్ముకునేవాళ్ళు. Andhra పంట తెలంగాణలోకి రాకుండా అప్పటి కేసీఆర్ ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేస్తుండేది ఆపటానికి. కానీ ఏదో రకంగా రైతులు వచ్చి తెలంగాణలో పంట నమ్ముకునేవాళ్ళు. ఎందుకు అంటే అక్కడ ప్రభుత్వం కొనదు, కొన్నా కానీ టయానికి డబ్బులు ఇవ్వదు. డిసెంబర్లో పంట కొంటే మార్చి ఏప్రిల్లో డబ్బులు ఇచ్చేది కొండ పంటకి రైతుకి. ప్రభుత్వానికి అమ్మటానికి రైతులు ఇష్టం లేక ప్రైవేట్ వ్యాపారుల దగ్గరికి వాడు చెప్పిన రేటుకి అమ్ముకునేవాళ్ళు. ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధర ఇవ్వదు కదా ప్రైవేటోడు. ప్రైవేటోడు గుండు గుప్తాగా తక్కువ రేటుకి కొంటాడు ధాన్యాన్ని. కానీ తప్పని పరిస్థితి, ఎందుకంటే నెక్స్ట్ మరో పంట వేయాలంటే డబ్బులు కావాలి, కౌలు కట్టాలంటే డబ్బులు కావాలి, చాలా పెట్టుబడి పెట్టుంటారు రైతు. సో తను నష్టపోలేక తక్కువ రేటుకి ప్రైవేటోడికి పంట అమ్ముకున్నారు గత 5 సంవత్సరాల్లో. రైతులు ప్లీజ్ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. మీ మౌనమే, మీరు మౌనంగా ఉంటే వాస్తవాలు తెలవు సమాజానికి. దయచేసి ఇలాంటి వీడియోలు సమాజంలోకి పోవటానికి ఒక లైక్, కామెంట్ చేయండి. గతంలో ఇలా జరిగేది.
సరే, కరెంటు ఛార్జీలకు సంబంధించి గత 5 సంవత్సరాల కాలంలో అంటే కరెంట్ ఛార్జీలకు సంబంధించి 6,000 కోట్ల రూపాయలని Chandrababu నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పెంచాడు. దీని మీద 27వ తారీఖు విద్యుత్ ఛార్జీల పెంపు మీద బాదుడే బాదుడు, దాని మీద 27వ తారీఖు ముట్టళ్ళు చేపడతాం, విద్యుత్ సంస్థల ముట్టళ్ళు చేపడతాం, ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం, నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ప్రకటించారు. ఇది కూడా ఆహ్వానించాలి. నిజంగా ప్రజల మీద ఏ ప్రభుత్వం భారం మోపటం కూడా తప్పే. అయితే జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల కాలంలో 7 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి ముందు కూడా ధర్నా పెట్టుకోవాలి కదా. రెండోది, ఇప్పుడు Chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత పెంచారు అని చెప్పి చెప్పబడుతున్నట్టు కరెంటు బిల్లులు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఇచ్చిన ఈఆర్సీ సిఫార్సులే. ఆ ఈఆర్సీ సిఫార్సులకి ఆమోదం తెలిపి వాళ్ళు వెళ్ళిపోయారు, అవి ఇప్పుడు అమల్లోకి వచ్చాయి. కరెంటు బిల్లులు ఈ ప్రభుత్వం పెంచలేదు, పాత ప్రభుత్వం ఆమోదించినటువంటి బిల్లులు, ఈఆర్సీ ఆమోదించినటువంటి బిల్లులు అమల్లోకి వచ్చాయి. మరి తగ్గింపు మీద చర్యలు తీసుకుంటారంటే గత ప్రభుత్వం పెంచిన వాటిని తగ్గించాలంటే కొద్దిగా ప్రభుత్వానికి బర్డెన్గానే ఉంటుంది సహజంగా. ఆ వైపుగా నిర్ణయం తీసుకుంటే ప్రభుత్వానికి మంచిదే, మరి తీసుకుంటారో లేదో చూడాలి. కానీ పెంచిన పాప మాత్రం జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డి పెంచి, జగన్మోహన్ రెడ్డి ఆందోళనకు పిలుపునిచ్చి, జగన్మోహన్ రెడ్డి ఆందోళన చేస్తే విచిత్రంగా లేదు. ఎవరు ధరలే పెంచారో వాళ్ళే రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయటం హాస్యంగా లేదు. ఇది సరే, డిసెంబర్ 27వ తారీఖు ఆందోళన. ఇది జనవరి 3వ తారీఖు ఫీజు రియంబర్స్మెంట్ మీద ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించాలి. విద్యార్థులకి Chandrababu నాయుడు ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కూటమి అధికారంలోకి వచ్చింది అన్నాళ్ళు 5 నెలలు గడుస్తుంది, 6వ నెలకు స్టార్ట్ అయింది. 5 నెలల్లోనే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పేరుకొని పోయాయా? ఇప్పుడున్న ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలన్నీ కూడా గత విద్యా సంవత్సరానికి సంబంధించినవి అవునా కాదా? 13,000 కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్లో ఉంది. ఎప్పటిది? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండంగా ఇవ్వకుండా పెండింగ్ పెట్టింది. ఎలక్షన్ డేలో అదే గొడవ. ఎలక్షన్స్కి ఒక రోజు కంటే ముందు ఎలక్షన్ ప్రచారం ముగిసే రోజు రిలీజ్ చేస్తానని జగన్మోహన్ రెడ్డి అంటే ఎలక్షన్ కమిషన్ రిలీజ్ చేయడానికి ఒప్పుకోలే. ఎందుకు? ఈ ఓటింగ్ అయిపోయిన తర్వాత రిలీజ్ చేసుకో అని చెప్పింది. ఓటింగ్ అయిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డికి టైం ఉంది, రిజల్ట్ వచ్చేంతవరకు జగన్మోహన్ రెడ్డికి టైం ఉంది. కానీ రిలీజ్ చేయలే. ఎలక్షన్స్ ముందు అయితే ఓట్లు పడతాయేమో రిలీజ్ చేద్దాం అనుకున్నాడు. కానీ ఓటింగ్ అయిపోయింది కదా, నేను ఎట్టా అధికారం దిగిపోతా కదా అని ఆ డబ్బులు తీసుకుపోయి పెండింగ్ కాంట్రాక్ట్లు వాళ్ళ మనుషులు ఉంటారు కదా, పెండింగ్ బిల్లులకి ఇచ్చేసాడు ఆ డబ్బులన్నీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండంగా, వైసీపీ అధికారంలో ఉండంగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండంగా పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ Chandrababu రిలీజ్ చేయటం లేదని దాని మీద జనవరి 3వ తారీఖు ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నారట. ఈ ఆందోళన కార్యక్రమాలు కూడా జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు చేస్తే చాలా బాగుంటుంది. వైసీపీ పార్టీగా రైతుల్ని, ప్రజల్ని, విద్యార్థుల్ని కలగలుపుకొని డిసెంబర్ 11వ తారీఖు, డిసెంబర్ 27వ తారీఖు, జనవరి 3వ తారీఖు తాడేపల్లి ప్యాలెస్ ముట్టడి చేస్తే బాగుంటుంది వైసీపీ పార్టీ తరఫున. ఎందుకంటే రైతుల్ని దగా చేసింది, రైతుల భూములు లాక్కోవాలని చూసింది, చివరికి రైతుల భూము సరిహద్దుల మీద వేసిన రాళ్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకుంది, పాసి పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేసుకుంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నది కాబట్టి రైతులను మోసం చేసిన దాని కింద తాడేపల్లి ప్యాలెస్ ముట్టడి చేస్తే చాలా బాగుంటుంది. తర్వాత కరెంటు బిల్లులు విపరీతంగా పెంచేసి అదానీ దగ్గర 1750 కోట్లు లంచం తీసుకొని, ఇప్పుడు నేను చెప్తుంది కదా, FBI చెప్తున్న మాట నేను చెప్తున్నాను, 1 రూపాయి 99 పైసలకి గుజరాత్ ఒప్పందం చేసుకుంటే 2 రూపాయలు 49 పైసలకి ఆంధ్రప్రదేశ్లో ఒప్పందం చేసుకుని అర్ధ రూపాయి ఎక్కువకి కరెంటుని బడ్డెన్గా మార్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు సామాన్యులంతా కలిసి ధర్నా చేస్తే చాలా బాగుంటుంది. తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ని బకాయి పెట్టి ఎలక్షన్ ఎజెండాలో దాన్ని మార్చాలని చూసి 13,000 కోట్ల రూపాయలకి పాత బకాయిలు మిగిల్చిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన ఫీజు రీయింబర్స్మెంట్ ఆయన ఇంటి నుంచి ఇవ్వాలని చెప్పేసి తాడేపల్లి ప్యాలెస్ ముందు ఆందోళన కార్యక్రమాలు చేస్తే బాగుంటుందేమో. ఒక మాట చెప్పే ముందు ఇవి మన పాపాల కొత్త వాళ్ళ చేస్తలా తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది. ప్రజలేమీ గమనించరు, ప్రజలేమీ ఆలోచించరు, ప్రజలకేమీ తెలియదు, మనం ఏం చెప్తే అది నమ్ముతారు అనుకుంటే పొరపాటు. ప్రజలన్నీ తెలుసుకుంటారు. ఒకరోజు కాకపోతే ఇంకొక రోజు ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడానికి మేమంతా ఉంటాం, ప్రజలతో మమేకం అవుతాం. కాబట్టి ప్రజలు మాకు సపోర్ట్ ఇస్తూ ఉంటారు. మా ఆలోచన ప్రజలతో, ప్రజల ఆలోచన మాతో షేర్ చేసుకుంటూ ఉంటాం. రాజకీయ నాయకులు ప్రజలను మోసం చేస్తున్నారంటే కార్తీక్ లాంటి వాళ్ళు అయితే చూస్తూ ఊరుకోరు. నేను ప్రజల తరపున నిజంగా నేను డిమాండ్ చేస్తున్నాను, పెంచిన కరెంట్ ఛార్జీలను తగ్గించాలని చెప్పేసి. ఇప్పుడు Chandrababu ప్రభుత్వాన్ని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. నాకు వేరే అభిప్రాయం లేవు ప్రభుత్వాన్ని మోయాలని, కానీ జగన్మోహన్ రెడ్డి తను చేసిన తప్పులను కూడా కొత్త వాళ్ళ మీద మోపి తనే ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తానంటే, ప్రజల్ని మోసం చేస్తానంటే దీన్ని చూస్తూ ఊరుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి నేను ఈ వీడియో చేసి మీతో మాట్లాడుతున్నాను. Thank you.